One drop చాలు.
ఈ ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారా?
అది మీకు రెడీకి ఇచ్చేయాలన్నా నేను ఎస్.
అమ్మాయి
కెంట్ పెట్టుకొని దాంట్లో క్లీన్ చేసుకొని తాగుతాను.
ఆరో ప్లాంట్. సరే.
వాటర్ ప్లాంట్ పక్కన.
ఒక నిమిషం. ఇది this is what daily ఇటు సైడ్ కనపడేది అంతే కదా? అదే ఇది మళ్ళీ హౌస్ హోల్డ్స్కి వెళ్ళేసరికి తగ్గుతుంది కదా. మనకి హౌస్ హోల్డ్స్లో ఇక్కడే పాయింట్ ఒక 1 లేదు, 0.7 పాయింట్ ఏదైనా హౌస్లో ఈ వర్షాకాలంలో ఏదైతే సీజనల్ డిసీజెస్ వ్యాప్తి చెందే అవకాశం ఉందో దాంట్లో water borne diseases, vector borne diseases రెండు రకాలుగా జబ్బులు వచ్చే అవకాశం ఉంది. మెయిన్గా మనం పంప్ చేస్తున్న వాటర్ అనేది ప్రాపర్గా క్లోరినేట్ చేసేసి అండ్ ఎటువంటి అన్నెసెసరీ అన్డ్యూ కెమికల్స్ కానివ్వండి, లేదంటే బ్యాక్టీరియల్ కాంపోనెంట్ అలాగే ఈకోలీ లేకుండా ప్రాపర్గా మనం purified water, qualitative water supply చేస్తున్నామా లేదా అనేసి ఈరోజు మనం ఇక్కడ టిఎస్ఆర్ మన మెయిన్ పంపింగ్ స్టేషన్ చిత్తూరుకున్న పంపింగ్ స్టేషన్ చూడడం జరిగింది. అట్లా ఇక్కడ క్లోరిన్ టెస్ట్ కూడా చేసాము. 2 PM ఉంది ఇది మన మెయిన్ పాయింట్ నుంచి. అలాగే ఒక మిడ్ పాయింట్లోను ఒక ఎండ్ టైల్ ఎండ్ పాయింట్లో కూడా ఏదైనా హౌస్ హోల్డ్స్ ఉంటే కూడా ఇప్పుడు చెక్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనం చేస్తున్న వాటర్ ప్రాపర్గా క్లోరినేటెడ్గా మనం ప్రజలకు అందించగలుగుతున్నామా అనేది దానికోసం అందరు ఇంజనీరింగ్ అధికారులను కూడా అప్రమత్తం చేశాము. అలాగే శానిటేషన్ సంబంధించి కూడా ప్రత్యేకమైన స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కూడా ఏర్పాటు చేశాము. ఉన్న అన్ని డ్రైన్స్ కూడా పూడికతీత పనులు మొదలుపెట్టాము. ఇది మనం మేలోనే ఒకటి స్పెషల్ డ్రైవ్ చేసుకున్నప్పటికీ ఇప్పుడు సెకండ్ స్పెషల్ డ్రైవ్ శానిటేషన్ పైన చేస్తున్నాము. ఇకపోతే వాటర్కి సంబంధించి మనం దాదాపుగా ప్రతి వార్డులలో కూడా అమ్యూనిటీ సెక్రటరీ క్లోరిన్ టెస్ట్లు త్రూ క్లోరోస్కోప్ ద్వారా చేస్తున్నారు. అలాగే H2S stripes ద్వారా కూడా చేస్తున్నారు. ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే ఈ వర్షాకాలంలో బయట ఫుడ్ అనేది కొంచెం దాదాపు అవాయిడ్ చేస్తే మంచిది, ఎస్పెషల్లీ పిల్లలకి అండ్ 60 years above ఉన్న వాళ్ళకి. అండ్ తాగే వాటర్ కూడా అది ఎటువంటి వాటర్ అయినప్పటికీ కూడా కాచి వడబోసి తాగినట్టయితే మన ఈ వర్షాకాలంలో వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.